Hi founders, మరి రాత్రి Chris Johnson sir Marti degarmo meeting జరిగింది. మరి ఆ మీటింగ్ టైటిల్ ఏదంటే big doors different doors open, అంటే చాలా ప్రత్యేకమైన మరియు పెద్ద డోర్లు ఓపెన్ అయినట్టు మీనింగ్ అనమాట. మరి అందులో కొన్ని ముఖ్య విషయాలు, ప్రతి ఒక్క విషయం సరైన దారిలో జరుగుతూ ఉంది. మరి యాష్ సార్ ఖచ్చితంగా వాళ్ళతో ఏం చెప్పాడంటే చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను, ఎందుకంటే ఇవన్నీ చాలా జరిగిపోయాయి అన్నీ అని అన్నట్టు చెప్పాడన్నమాట. అదేవిధంగా ఈ జరిగిన పరిమాణాలతో ఇప్పుడు కొత్తగా ఇంకా డోర్స్ అనేటి ఓపెన్ అవ్వబోతున్నాయి. అంటే మ్యాక్సిమం మనం O S two point zero start అవుతుంది అని అనుకోవచ్చు. అదేవిధంగా మొత్తం ప్రపంచం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి త్వరలో యాష్ సార్ గురించి అందరికీ తెలిసిపోతుందంట. ఆయన యొక్క గొప్ప ఈ లక్ష్యం అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుందంట. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క లీడర్ ఉంటారు, వాళ్ళ గురించి మాత్రమే తెలుసుకుంటారు. కానీ టోటల్ అన్ని దేశాల్లో మరి ఒక లీడర్ రాబోతున్నాడు. ఆ లీడర్ ఎలాంటి లక్ష్యాలు సాధించబడుతున్నాయని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారని చెప్తూ ఉన్నాడు. తర్వాత యాష్ సార్ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడంట. ఎందుకంటే దాదాపు వర్క్స్ అన్నీ కంప్లీట్ అయినాయి, తను అనుకున్న విధంగా డిసైడ్ అయ్యాయి. తర్వాత ఇంకా ముందుకు వెళ్ళడమే తరువాయి. అదేవిధంగా అతను మంచి ఈ డిసెంబర్లో అంటే వాళ్ళ క్రిస్మస్ హాలిడేస్ అవి వస్తాయి కదా, కాబట్టి చాలా సంతోషంగా జరుపుకోనున్నట్టు చెప్పడం జరిగిందంట. తర్వాత చాలామంది అనుకుంటారు యాష్ ఎలా ఇంత పెద్ద వర్క్ చేయగలుగుతున్నారని ఆశ్చర్యపోతారు ప్రజలు నిజంగా. ఎందుకంటే ఇది ఒక జిల్లాది కాదు, ఒక రాష్ట్రంది కాదు, ఒక దేశంది కాదు, కొన్ని దేశాలు ప్రపంచవ్యాప్తంగా మరి ఇంత పెద్ద విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ మరి అసూయతో ఉండేవాళ్ళు ఉంటారు, కుళ్ళుకునే వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ ఉండే కంపెనీలు వస్తే మన పరిస్థితి ఎట్లా అని బాధపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదేమైనా ఇంత పెద్ద ప్రాజెక్ట్ను చాలా భారీగా ముందుకు తీసుకెళ్ళడంతో యాష్ సార్ గురించి చాలామంది అనుకునే విషయం అంట. కాబట్టి మీ కంపెనీ లేదా నా కంపెనీ లేదా మన కంపెనీ గురించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ తెలుసుకుంటారంట. అంటే అటు దుబాయ్లో ఆల్రెడీ తెలిసింది, అలా మెట్రో స్టేషన్లు, తర్వాత షాపింగ్ మాల్స్, తర్వాత రోడ్లపైన onpassive అడ్వర్టైజ్మెంట్లు ఎలా ఉన్నాయో అదేవిధంగా మన ఇండియాలో కూడా తొందరలో మరి చాలా వరకు ప్రమోషన్ జరిగితే ప్రతి ఒక్కరికి onpassive గురించి తెలియబోయే టైం దాదాపు వస్తుందంట. ఇంకా యాష్ సార్ కొన్ని లీగల్ పర్మిషన్స్ చివరిగా క్లియర్ కోసం ప్రయత్నం చేస్తున్నారంట. ఎందుకంటే ఇప్పుడు ఏవైతే ప్రయత్నం చేస్తున్నారో అవి చాలా పెద్ద విషయాలంట.
మరి అదొకటే కొంచెం మిగిలి ఉంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత త్వరలో ఫౌండర్ పేర్లు బ్లాస్ట్ అవుతాయంట. అంటే ఇది మీరు అసలు ఊహించలేరు. ఎందుకంటే ఓ డొమైన్ పేరుతో ఈ ఆన్లైన్లో వెబ్సైట్లు ఒక్కొక్క ఫౌండర్కి వస్తే మరి ప్రపంచవ్యాప్తంగా అవి షేర్ అవుతూ ఉంటే నిజంగా బ్లాస్ట్ అవ్వడం ఖచ్చితంగా ఖాయం. ఫౌండర్లు అసలు ఇది ఊహించని పరిణామం. ఇంటర్నెట్లో ఒక ఇల్లు దొరకడం అంటే అది మన మామూలు విషయం కాదు. అది అవకాశం వచ్చింది యాష్ సార్ ద్వారా, కంపెనీ ద్వారా. కాబట్టి అందరి కోసం పెద్ద విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ oes కోసం ఎదురు చూడండి అని చెప్పాడు.
Things went south or, or made a right turn. But he, again, he will come out and say, I'm very thankful that it happened. Uh, it brought him to a different door, a big door that he opened up, and it was like, wow, a whole new world. So I'm gonna let everyone know, Ash is in great spirits. He's excited. He had a wonderful holiday. A lot of people say, how's Ash doing? Ash is doing phenomenal. He's excited about what his company, our company, is creating. And, uh, there's no one, anyone else out there that wants to talk about this more than Ash. But again, he's gotta wait for legal to clear everything 'cause it's a big thing. You can't just go out and blast people's names. You gotta be careful how you do it because of liability. He's very smart like that, where other people don't know that. Liability is a very, very big thing for everyone. If you come out and say, I mean, I got a lot of people that say bad things about me and Marty. Uh, they're liable. They just don't know. Do I care what they say? No. But Ash Mufareh is smart enough to say, I can't say nothing until it's done right, till legal clears it, and we're just gonna fly high. So remember that all these companies struggled. Ash Mufareh went through some struggles, but we're gonna come on top just like the rest of the companies. And remember, some took nine years to do. Some businesses were lost because they didn't jump on the opportunity. Every business in the world, in my opinion, is gonna jump on onpassive opportunity because it's gonna take 'em where they need to go. Targeted traffic, it's, it's gonna explode them. Trust me. Marty, can you hear me? You all set?
Yeah, it's good.